నల్గొండ జిల్లాలో వానాకాలం సీజన్లో పంటల సాగు గణనీయంగా తగ్గింది. కానీ శ్రీశైలం ప్రాజెక్టు నిండడం, నాగార్జునసాగర్ ప్రాజెక్టులోకి గణనీయంగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో పంటల సాగు విస్తీర్ణం భారీగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. పంటల సాగు విస్తీర్ణం పెరిగితే అందుకు అవసరమైన ఎరువులను సైతం వ్యవసాయ శాఖ అధికారులు సిద్ధం చేసి ఉంచారు. నల్గొండ జిల్లాలో వానాకాలం పంటల సాగుపై ప్రత్యేక కథనం. నల్గొండ జిల్లాలో వానాకాలం వ్యవసాయ సీజన్లో సాధారణ సాగు విస్తీర్ణం పదకొండు లక్షల ఎకరాలు. ఇందులో ఐదు లక్షల అరవై వేల ఎకరాలలో పత్తి, ఐదు లక్షల ఎకరాలలో వరి, మరో యాభై వేల ఎకరాలలో ఇతర పంటలు సాగు చేస్తుంటారు. పత్తి సాధారణ సాగు విస్తీర్ణం ఐదు లక్షల అరవై వేల ఎకరాలు కాగా ఈ ఏడాది జులై చివరి నాటికి నాలుగు లక్షల పదివేల ఎకరాలలో సాగు జరిగింది. వరి సాధారణ సాగు విస్తీర్ణం ఐదు లక్షల ఎకరాలు కాగా ఇప్పటి వరకు కేవలం నలభై వేల ఎకరాలలోనే వరి నాట్లు పూర్తయ్యాయి. మరో రెండు లక్షల ఎకరాలలో నాట్లు వేసేందుకు అవసరమైన నారుమడులను రైతులు సిద్ధం చేసి ఉంచుకున్నారు. అయితే ఈ ఏడాది ముందస్తుగా వర్షాలు కురియడంతో రైతులు ఉత్సాహంగా నార్లు వేసుకున్నప్పటికీ ఆ తరువాత వర్షాలు సరిగా కురియకపోవడంతో నాట్లు వేసేందుకు రైతులు వెనుకడుగు వేశారు. దీంతో వరి నార్లు ముదిరిపోయే దశకు చేరుకున్నాయి. సుమారు రెండు లక్షల ఎకరాల విస్తీర్ణంలో నాట్లు వేసేందుకు అవసరమైన వరి నారు వృధాగా పోయే పరిస్థితి తలెత్తిన సమయంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలతో శ్రీశైలం, నాగార్జునసాగర్ జలాశయాలలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ఆయకట్టు రైతులలో ఆశలు చిగురించాయి. ఇప్పటికే శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండి వచ్చిన నీటిని దిగువకు విడుదల చేస్తుండటంతో నాగార్జునసాగర్ జలాశయంలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. వరద ప్రవాహం ప్రస్తుతం ఉన్నట్లుగానే కొనసాగితే మరో వారం పది రోజుల్లో నాగార్జునసాగర్ జలాశయం కూడా పూర్తి స్థాయిలో నిండే అవకాశం కనిపిస్తుంది. దీంతో నాగార్జునసాగర్ ఎడమ కాల్వ కింద ఉన్న ఆయకట్టు రైతులతో పాటు ఇటు ఏఎంఆర్పీ ఆయకట్టు, అటు లో లెవెల్ కెనాల్ కింద ఆయకట్టు రైతులు సైతం ఈ ఏడాది వానాకాలం సీజన్లో నీటి సరఫరాకు డోకా లేదని భావిస్తున్నారు. పత్తి సాగు కూడా డెబ్బై ఐదు శాతం పూర్తయినప్పటికీ ఆశించిన మేర వర్షాలు కురియకపోవడంతో సాగు చేసిన పత్తి పంట కూడా కొంతమేర దెబ్బతింది.
దీంతో సాధారణ సాగు విస్తీర్ణం కంటే ఒక లక్ష యాభై వేల ఎకరాల విస్తీర్ణంలో పత్తి పంట సాగు తగ్గిపోయింది. ఇప్పటికైనా సరైన వర్షాలు కురిస్తే ఉన్న పత్తి పంటను కాపాడుకోవచ్చని రైతులు భావిస్తున్నారు. ఆశించిన స్థాయిలో వర్షాలు కురియకపోవడంతో ఇతర పంటల సాగు కూడా అంతంత మాత్రంగానే ఉంది. వానాకాలం వ్యవసాయ సీజన్కు సంబంధించి ప్రస్తుతం నల్గొండ జిల్లాలో పన్నెండు వేల మెట్రిక్ టన్నుల ఎరువులు రెడీగా ఉంచారు. మరో ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నుల ఎరువులను బఫర్ స్టాక్గా నిల్వ ఉంచారు. వర్షాలు కురవడం మళ్లీ ప్రారంభమైతే పంటల సాగు విస్తీర్ణం పెరిగినప్పటికీ ఎరువులకు ఇబ్బంది రాకుండా అధికారులు తగిన మోతాదులో ఎరువుల నిల్వలు సిద్ధం చేసి ఉంచారు. మొత్తంగా ఈ వానాకాలం వ్యవసాయ సీజన్ పంటల ఉత్పత్తిపై ఆశలు రేకెత్తిస్తోంది.
మన నల్గొండ జిల్లా రాష్ట్రంలో అత్యధిక సాగు విస్తీర్ణం కలిగిన జిల్లా. సుమారుగా మనము వ్యవసాయ పంటలన్నీ కూడా పదకొండు లక్షల ఎకరాలకు సాగు అయ్యే విధంగా అంచనా వేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా పత్తి ఐదు లక్షల అరవై వేల ఎకరాలు, వరి సాగు ఐదు లక్షల ఎకరాలు అని అంచనా వేయడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే జూన్ నెల, ఇప్పుడు జూలై నెల రావటం జరిగింది. ఈ రెండు నెలల వ్యవసాయ సాగు సీజన్లో ఈ రోజు వరకు పత్తి నాలుగు లక్షల పదివేల ఎకరాలు, వరి నలభై వేల ఎకరాలు నాటైంది, మరియు ఒక రెండు లక్షల ఎకరాలు నారు దశలో ఉంది. సుమారుగా ఇప్పటి వరకు ఒక ఆరు లక్షల ఎకరాలకు సంబంధించి మనకి జిల్లాలో పంటలన్నీ ఉన్నాయి. కొంత మనకి ఏదైతే సాగర్ ఎన్ఎస్పి కింద సాగు కావాల్సిన సాగు ఏదైతే లక్షన్నర ఎకరాలు ఉందో, ఇప్పుడు మనం చూస్తున్న మంచి వర్షాలు పడుతున్నాయి. పైనుంచి మనకి ఏదైతే సాగర్ వరకు రావాల్సిన రిజర్వాయర్లకు రావాల్సిన వాటర్ కూడా పైనుంచి కొంత స్టార్ట్ అయింది కాబట్టి సాగర్ కూడా వాటర్ వచ్చే విధంగా మనకు అనిపిస్తుంది. కాబట్టి సాగర్ ఆయకట్టు కింద కూడా నార్లు పోసుకున్న రైతులందరూ కూడా కొంత బోర్లు కూడా ఉన్నాయి. సో ఈ ప్రస్తుతానికి జిల్లాలో పంటల పరిస్థితి ఈ వారంలోంచి కురిసే వర్షాలకు సంబంధించి ఆరోగ్యంగానే ఉన్నాయి. ఈ పంటలు అయిపోగానే రైతులందరూ కూడా పత్తి నెల రోజుల దశలో ఉంది, కొన్ని చోట్ల యాభై రోజుల దశలో కూడా ఉంది. ఇమీడియట్గా కలుపు తీసి ఎరువులు పెట్టే అలవాటు మన జిల్లాలో ఉంది కాబట్టి జిల్లాలో కూడా ఎరువులు మనకి పుష్కలంగా ఉన్నాయి. మండ ప్రతి మండల కేంద్రంలో ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా, అదేవిధంగా జిల్లా మొత్తం చూసుకున్నట్లయితే పన్నెండు వేల మెట్రిక్ టన్నులు రెడీ సేల్స్కి రెడీగా ఉంది. అన్ని సహకార సంఘాలు, ఆగ్రో రైతు సేవా కేంద్రాలు, ప్రైవేట్ డీలర్స్ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. ప్రధానంగా మనకు మిర్యాలగూడలో మార్కెట్లో ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నుల బఫర్ నిల్వలు ఉన్నాయి. ఇవి మనకి ఒక నెల వరకు, ఒక నెల కంటే ఎక్కువ కూడా సరిపోని ఎరువులు కాంప్లెక్స్ కానివ్వండి, డిఏపి కానీ జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. రైతులందరూ కూడా కావలసిన మేరకు ఎరువులు కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.